సేవకులో చేరి మీరు మాట్లాడారు మా అనేటువంటి వాగ్ని చూస్తున్నాం మేము మీరు రాక్కడికే మీ కూర్చొని వివరు చూసేటువంటి భాగ్యత మీరు దయచేయండి నాయ మీ కృపా శక్తితో మమ్మల్ని నింపండి మీ కృపా బలముతో మమ్మల్ని Porque ele gostou tortou, E isso é రోజున మీ సేవకులు నిలబెట్టి నాయన యమనస్తులతో మమ్మల్తో మాత్రం మీరు మాట్లాడేందుకే మీకు స్తోత్రం మేము నాయన మీ సంగతిలో ఆసక్తి కలిగి ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నానయ్యా ఏ విషయంలో కూడా ఎడకాడుకున్న నిలుగా తీవ్రత కలిగి ఏరియాగా రాష్ట్రం కలిగిన వాళ్ళమై నాయనా అన్ని విషయాలలో మీ దైవ చిత్తానాన్ని నెరవేర్చేటువంటి వాళ్ళుగా నేనా సహాయించమని ప్రార్థిస్తున్నాను ఇప్పుడు దాకా వాటికి చెప్పినటువంటి మీరు బలపరిచండి అభిషేకం చేయండి ప్రాంతాలలో ప్రపంచములలో మీరు మాడుకోండి మీ దైవం మాతృశాత మీరు ఎత్తి అభిషేకించి ఒక నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి